Hi friends, welcome to my channel. ఈరోజు మన విజయవాడలోని Dr. B. R. అంబేత్కర్ గారి స్మృతి వనానికి వచ్చాము. ఈ స్మృతి వనంలో ఉన్న విశేషాలన్నీ కొన్ని తెలియజేస్తాను. చూసి మన వీడియోని లైక్ చేయండి friends. Thank you, thank you, thank you. మొదటగా మన Dr. B. R. అంబేత్కర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఫ్రెండ్స్, లోపలికి రాగానే నెమళ్ళు, ఇవి కూడా నిజమైన నెమళ్ళలాగా కనిపిస్తూ ఉంటాయి. ఆ పచ్చదనము అవన్నీ బాగా తయారు చేసి, అలాగే పూల మొక్కలు, రకరకాల మొక్కలు, అన్నీ వెరైటీ మొక్కలన్నీ పూల మొక్కలు అందంగా అలంకరించారు ఈ స్మృతివనంలో. ఇక్కడ మొదటగా చూస్తే మనము రాగానే తల పైకెత్తుకుని చూడగానే అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలను తలెత్తుకునేలా చేసిన వ్యక్తి మహనీయుడు మన Dr. B. R. అంబేద్కర్ గారు అని అందరికీ తెలుసు. మన Dr. B. R. అంబేద్కర్ గారు మనం మన దేశం గర్వపడే వ్యక్తి అని అందరికీ తెలుసు. రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు దేశ ప్రజలందరికీ స్ఫూర్తిదాయకం. ఈ విజయవాడలో ఉన్న మన అంబేద్కర్ గారి స్మృతివనంలో ఆయన ఆశయాలు, ఆలోచనలు, అలాగే లాయర్గా ఎన్నో జ్ఞాపకాలను ఈ స్మృతివనంలో పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ స్మృతివనంలో చరిత్ర మరిచిన వారు చరిత్ర సృష్టించలేరు. అలాగే మతం మనిషి కోసమే కానీ మతం కోసం మనిషి కాదు, ఇలాంటి స్ఫూర్తులు చాలా రచించారు, ఆయన ఆచరించారు. అంబేద్కర్ గారు ఆయన కోసం కాకుండా నా చుట్టూ ఉండేవాళ్ళు, దేశం గురించి ఆలోచించిన వ్యక్తే అంబేద్కర్ గారు. మనుషుల్లో మహనీయుడు అంబేద్కర్ గారు. ఆయన చేసిన సేవలు, మనిషి ఎలా బ్రతకాలి అని నిర్దేశించేవిగా ఉండేవి. ఆయన గొప్పతనం ప్రజలందరికీ తెలుసు, దేశానికి తెలుసు, అలాగే ఇతర దేశ ప్రజలకు కూడా తెలుసు. గొప్ప ప్రజానాయకుడు ఆయన. మనుషుల్లో దేవుడు అంటాం కదా, ఆ దేవుడి రూపంలో ఉన్న మనిషే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పవచ్చు. అలాగే ఈ ఎగ్జిబిషన్లో ఇంకా ఆయన చిత్రాలు, పాత జ్ఞాపకాలు, సజీవ శిల్పాలు ఈ స్మృతి వనంలో పొందుపరచడం జరిగింది. శిల్పాల రూపంలో, ఎగ్జిబిషన్ రూపంలో. అలాగే ఫ్రెండ్స్, ఇంకా ఈ స్మృతివనంలో బయట గార్డెన్ ఎంత చూడచక్కగా ఆహ్లాదంగా ఉందో చూసారా? అలాగే ఈ పచ్చటి మొక్కలు, పూలు, వాటితో పాటు రాత్రిపూట కనువిందు చేసే వాటర్ ఫౌంటైన్ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. అంబేద్కర్ గారు ఆయన మనోభావాలని ఇక్కడ పొందుపరచడం జరిగింది. అంబేద్కర్ గారి మనసులాగానే ఈ పచ్చదనం కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడచక్కగా ఉంది ఈ స్మృతివనం ఫ్రెండ్స్. అలాగే పెద్ద పెద్ద నాయకులతో దిగిన ఫోటోలు మరియు వర్గంలో ఆయన పనిచేసిన శాఖలు అన్నీ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ చెట్టు కింద అంబేద్కర్ గారి సజీవ శిల్పం నిజంగా మనిషి రూపంలో ఉన్నట్టే ఉంది. ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఏమైనా తప్పులుంటే క్షమించండి friends. Please like and share my channel. Thank you.